Audio Jungle. Audio Jungle.
Central Security Force C I S F recruitment notification ఇవ్వటం జరిగింది. ఇది కేవలం పురుషులకు మాత్రమే సంబంధించిన నోటిఫికేషన్. ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవడానికి పురుషులు మాత్రమే అర్హులు. మహిళా అభ్యర్థులు ఈ ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం లేదు. అయితే ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకున్న ఎవరైతే కానిస్టేబుల్ పోస్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కానిస్టేబుల్ పోస్టులు రిక్రూట్ చేస్తున్నారు. దీనికి జీతం వచ్చేసరికి ఇరవై ఒక వేల ఏడు వందల రూపాయల నుండి అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు స్కేల్ ఆఫ్ పేగా ఈ పోస్టులకి మనకి జీతాలు అందిస్తారు. తర్వాత పే లెవెల్ త్రీలో ఈ పోస్టులు మనకు అందిస్తారు. అయితే ఎవరైనా సరే ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకునేవారు సహజంగా చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మాకు ఆ దరఖాస్తు చేసుకునే లింక్ ఎక్కడుందో తెలియట్లేదు అన్నారు. క్లియర్గా చెప్తున్నాను, ఈ పోస్ట్కి దరఖాస్తు చేసుకునేవారు ఎవరైనా సరే ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ఉంది. అంటే మనం ఏదైనా మన ఇంట్లో కానీ లేదా నెట్ సెంటర్కి వెళ్ళి కానీ ఇంటర్నెట్ ద్వారా మాత్రమే మనం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ దరఖాస్తు లింక్ ఎక్కడుంది, ఈ పోస్టు పూర్తి నోటిఫికేషన్ ఎక్కడుందంటే ఇదే వీడియోలో కింద డిస్క్రిప్షన్ ఇస్తున్నా. మన వెబ్సైట్ ఉంది, A P jobs nine dot com website. దానిలో క్లియర్గా ఈ పోస్టుకు సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి. అక్కడ మీకు పూర్తి నోటిఫికేషన్ అందుబాటులో ఉంది. అలాగే మీరు దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన ఆన్లైన్ లింక్ కూడా మీరు అక్కడ క్లియర్గా ఏమి లేదు, జస్ట్ అక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు దరఖాస్తు చేసుకునే లింక్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీ వివరాలన్నీ నమోదు చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. ఓ ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత సెకండ్ పాయింట్, ఇక చూస్తే written examination O M R, C B T, computer based test, అలాగే మెడికల్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్. అంటే ఈ పోస్ట్కి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పెడతారు. తర్వాత చూస్తే కనుక మనకు ఎలా ఎంపిక చేస్తారు చూడండి, ఇక్కడ ఇచ్చారు చూడండి. Physical efficiency test, physical standard test, document verification, written examination, అలాగే డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా వాళ్ళు డేట్లు ఇస్తారు. దా ఆ సమయంలో మనం ఆ ఎగ్జామినేషన్కి వాళ్ళు ఇచ్చే ఫిజికల్ టెస్ట్ కానీ మెడికల్ టెస్ట్ కానీ మనం హాజరవ్వాల్సి ఉంటుంది. తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఓఎంఆర్ బేస్డ్గా ఉంటుంది. అలాగే ఇంగ్లీషు, హిందీలో మాత్రమే ఉంటుంది ఈ ఎగ్జామినేషన్. ఏదేమైనా పదకొండు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. ఈ పదకొండు వందల ముప్పై పోస్టుల్లో CISF Constable పోస్టులు మంచి పోస్టులు, ఎవరైనా సరే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ ఇందాక చెప్పాను మీకు జీతం ఇది ఇరవై ఒక్క వేల ఏడు వందల నుండి అరవై తొమ్మిది వేల వంద రూపాయల వరకు మనకి జీతం వస్తుంది. ఇక ఖాళీలు విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఇవ్వటం జరిగింది. రాష్ట్రాల వారీగా ఏ రాష్ట్రాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి. ఇది త్రూఅవుట్ ఇండియాకి సంబంధించిన పోస్ట్. ఇండియాలో ఎక్కడైనా పనిచేయాల్సి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఎంటైర్ స్టేట్లో ఇరవై ఏడు ఉన్నాయి. తర్వాత మిలిటరీ ఏరియాలో ఐదు పోస్టులు ఉన్నాయి. మన ఏపీకి వచ్చేసరికి చూడండి, ఇక్కడ మొత్తం పోస్టులు పదకొండు వందల ముప్పై ఉన్నాయి. మొత్తం పోస్టులు పదకొండు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. టోటల్ పోస్టులు ఈ పదకొండు వందల ముప్పై పోస్టులు మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. విత్ సైన్స్ సబ్జెక్ట్ అంటే ఎంపీ ఒక సైన్స్ సబ్జెక్ట్ ఇంటర్మీడియట్లో ఎవరికైనా అయితే అర్హత ఉంటుందో వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే బీన్ బోర్న్ ఎర్లియర్ దాన్, ఇక్కడ మనకి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నవారు మాత్రమే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవటానికి అర్హత ఉంది. అయితే కొంత ఎగ్జామ్షన్ అంటే ఇరవై మూడు సంవత్సరాలు అనుకోండి, ఎస్సీ కేటగిరీ చెందిన వారికి ఒక ఐదు సంవత్సరాలు, అంటే ఇరవై మూడు ప్లస్ ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు వారికి అవకాశం ఉంది. అలాగే ఓబీసీ ఎస్సీ ఎస్టీ వారికి, ఓబీసీ వచ్చేవారికి త్రీ ఇయర్స్ అంటే ఇరవై మూడు సంవత్సరాలు మ్యాక్సిమం వయసు ప్లస్ త్రీ ఇయర్స్ ఇరవై ఆరు సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో పనిచేసి వచ్చిన వాళ్ళకి ఒక త్రీ ఇయర్స్ వాళ్ళకి ఒక ఏజ్ ఎగ్జామ్షను ఉంది. అలాగే ఎవరైతే dependent of the victims killed in the ఈ అస్సాం కానీ గుజరాతీ అల్లర్లో కనుక ఎవరైనా చనిపోయిన పిల్లలు వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి ఎనిమిది సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి పది సంవత్సరాలు, వారి యొక్క పిల్లలకి కొంత ఎగ్జామ్షన్ ఈ పోస్టులో ఏజ్లో ఎగ్జామ్షను ఇవ్వటం జరిగింది. తర్వాత ఇవన్నీ general instructions, dependent family members ఎవరు ఏంటని ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మీరు అప్లై చేసుకోండి. ఎలా అప్లై చేయాలి అన్నాడు ఇక్కడ. ఫస్ట్ మనం వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది, నెట్ సెంటర్కి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది. అదైన తర్వాత ఆన్లైన్ అప్లికేషను ఓపెన్ అవుతుంది, దాని ఆధారంగా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క ఫోటోగ్రాఫ్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క సిగ్నేచర్ అప్లై చేయాల్సి ఉంటుంది.
ఈ సిగ్నేచర్ తర్వాత ఈ డాక్యుమెంట్స్, ఈ మన టెన్త్ క్లాస్ కానీ, మన యొక్క సర్టిఫికేట్స్ కానీ, ఇంటర్మీడియట్ కానీ సంబంధించిన సర్టిఫికేట్స్ మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీని ఆధారంగా మీరు అప్లై చేయాల్సిందే. ఎప్పుడు లాస్ట్ డేట్ దరఖాస్తు చేసుకోవటానికి వచ్చేసరికి ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు లోపు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వంద రూపాయలు, జనరల్ కేటగిరీ వారికి వంద రూపాయలు. అలాగే S C, S T, E S M, ex service mens వీరికి అప్లికేషన్ ఫీజు నందు ఎగ్జామ్షన్ ఇవ్వటం జరిగింది. వారికైతే ఎలాంటి ఎగ్జామ్షన్ అప్లికేషన్ ఫీజు చెల్లించవసరం లేదు. ఏదన్నా మీ డెబిట్ కార్డు ద్వారా కానీ, లేదా యూపీఐ, ఫోన్పే, గూగుల్ పే ద్వారా కానీ, చలానా ద్వారా కానీ, ఎస్బీఐ చలానా ద్వారా కానీ ఏదైనా సరే మీరు ఫీజు చెల్లించవచ్చు. ఫీజు చెల్లించడానికి ఆఖరి తేదీ చెప్పాను కదండి, ముప్పై తొమ్మిది ఇరవై నాలుగు లోపు ఫీజు చేయాలి, ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అప్లికేషను కరెక్షన్, మనం పెట్టిన అప్లికేషన్లో ఏమైనా తప్పు ఉంటే కనుక ఈ డేట్లో పదో పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు వారు మనకి అప్లికేషన్లో తప్పులుంటే సరి చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఈ విధంగా మీరు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. మంచి జాబ్. ఇక్కడ చూడండి, మనకి రిటర్న్ ఎగ్జామ్ రిటర్న్ ఎగ్జామ్ ఇక్కడ ఉంది చూడండి. ఈ రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసరికి సిలబస్ కూడా ఇవ్వటం జరిగింది. ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఇరవై ఐదు క్వశ్చన్లు, ఇరవై ఐదు మార్కులు. అలాగే జనరల్ నాలెడ్జ్ అండ్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు, ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులు. ఎలిమెంటరీ అండ్ మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు మార్కులు. మొత్తం మనకు వంద మార్కులు, నూట ఇరవై మార్కులకి ఎగ్జామినేషను ఉంది. ఈ సిలబస్ ఆధారంగా మీరు చక్కగా ప్రిపేర్ అయితే ఎగ్జామినేషను హ్యాపీగా రాయటానికి అవకాశం ఉంటుంది. మెరిట్ ఆధారంగా, ఫిజికల్ టెస్ట్ ఆధారంగా మనకి ఎగ్జామినేషను కండక్ట్ చేస్తారు.
ఇదిగోండి, ఈ సైట్ ద్వారా మనం రాయటానికి, ఎగ్జామ్ అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇదే వెబ్సైట్ లింక్ మన A P jobs nine dot com website అనేది కూడా అందుబాటులో ఉంటుంది. ఇది ఆన్లైన్ అప్లికేషను. మన యొక్క జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మంచి ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ అందించడం జరుగుతుంది. అలాగే మన A P jobs nine dot com వెబ్సైట్ని సందర్శించండి. మన టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ వాట్సాప్ గ్రూపుల్లోనూ చేరండి. కేవలం ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం మాత్రమే ఈ గ్రూపుల ద్వారా అందించడం జరుగుతుంది. Thank you for watching this video.